Hello everyone, welcome back to our YouTube channel. నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇవాల్టి మన వీడియోలో తెలంగాణ స్పెషల్ క్రిస్పీ గారెలు. ఈ గారెలను క్రిస్పీగా, చాలా టేస్టీగా అండ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. కేవలం కొన్ని టిప్స్ పాటిస్తే చాలు, బయట కొన్నట్టే గారెలు చక్కగా వస్తాయి. మీరు కూడా వీడియో చూసి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం, అలాగే పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మనం ప్రాసెస్లోకి వెళ్దామా మరి? ముందుగా బియ్యం పిండిని ఇలా జల్లెడ పట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు పల్లీలను సన్నని మంట మీద ఇలా దోరగా వేయించుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఒక రెండు ఎల్లిగడ్డలను ఇలా పొట్టు తీసేసి అందులో కొద్దిగా జీలకర్ర, అలాగే హాఫ్ కప్పు వరకు ధనియాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి బరకగా. ఇప్పుడు జల్లెడ పట్టుకున్న బియ్యం పిండిలోకి టూ టేబుల్ స్పూన్ల కారము, one and half tablespoon salt, అదేవిధంగా వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు, తర్వాత ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు, అదేవిధంగా రెండు గుప్పిళ్ళ వరకు నువ్వులు తీసుకోవాలి. అదేవిధంగా సన్నగా తురుముకున్న కరివేపాకు, అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఇందులోకి ముందుగా మిక్సీ పట్టిన వెల్లుల్లి, జీలకర్ర, మిక్సీ పట్టుకున్న ధనియాలని ఇలా పిండిలో వేసేసుకోవాలి. ఇవన్నీ పిండిలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఆలోపు మనము స్టవ్ పైన హీట్ వాటర్ పెట్టుకొని ఈ పిండిలో కొద్దిగా మరుగుతున్న నూనెని, అదేవిధంగా కొద్దిగా హీట్ వాటర్ వేసి పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చన్నీళ్ళు వేస్తూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూనే కలుపుకోవాలి. ఒకేసారి బాగా వాటర్ పోస్తే పిండి మెత్తగా అవుతుంది. అందుకని కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని మృదువుగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకున్న తర్వాత పిండిని ఇలా రౌండ్గా బాల్స్ చేసుకోవాలి. తర్వాత ఒక పూరి ప్లేస్ తీసుకొని కవర్ కట్ చేసుకొని కవర్కి ఆయిల్ అద్దుకొని ఇలా పిండి ముద్దలని పూరి ప్లేస్ పై పెట్టి ప్రెస్ చేసుకుంటే పూర్తిగా మనకు పలచగా రాదు. ఇలా చేతి వేళ్ళతో పూరిని మరొకసారి పల్చగా చేసుకొని ఇలా ముందుగానే బియ్యం సంచి గారెలు వేసుకోవడానికి ఇలా వేసుకున్నాను. తర్వాత మరొకటి చేసి చూపిస్తాను. ఇలా పూరి ప్లేస్తో చేసుకొని చేతితో ఇలా రుద్దితే పల్చగా వస్తుంది, లేదంటే గారెలు మందంగా ఉండి మెత్తగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుండవు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి చేసుకొని ఇలా కవర్కి ఆయిల్ రుద్దితేనే గారెలు కవర్ నుండి చక్కగా వస్తాయి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత చూడండి, కవర్ నుంచి చూస్తే గారెలు ఎంత పల్చగా కనిపిస్తున్నాయో. అదేవిధంగా మీరు కూడా చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న బియ్యం సంచి పైన ఒకసారి గారెలన్నీ అయిన తర్వాత కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక ముందుగా చేసి పెట్టుకున్న ఈ గారెలను వేసి రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి ఏడెనిమిది వరకు వేసుకోవచ్చు ఆయిల్ ఎక్కువగా ఉంటే. ఆయిల్ ఎక్కువగా వేసి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు గారెలు మంచి కలరు, అదేవిధంగా చక్కగా ఫ్రై అవుతాయి. లేదంటే తక్కువ ఆయిల్ వేసుకొని గారెలను కాల్చుకుంటే మాడిపోతాయి. అదేవిధంగా టేస్ట్ కూడా అంత బాగోదు. ఇలా రెండు పక్కలు చక్కగా ఫ్రై చేసుకోవాలి. అంతే, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే గారెలు రెడీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. అలాగే పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో ఇంకో సరికొత్త వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Bye friends.